Hi friends, welcome back to my channel. Dear students, ఈ వీడియోలో BEEE basic electrical and electronics engineering సంబంధించిన సబ్జెక్ట్స్కి ఎన్ని మార్క్స్ ఉన్నాయి, అసలు ఇంటర్నల్ మార్క్స్ ఎన్ని, External మార్క్స్ ఎన్ని, ఎన్ని మార్క్స్ వస్తే మనం పాస్ అవుతాం, దీనిపైన కొంత ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. దానిపైన క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బేసిక్గా AR23 regulations ప్రకారం BEEE basic electrical and electronics engineering సబ్జెక్ట్కి అన్ని సబ్జెక్ట్స్ లాగే దీనికి కూడా 100 మార్క్స్ ఉన్నాయి. ఈ 100 మార్క్స్లో 30 marks internal examination plus 70 marks external examination, అన్ని సబ్జెక్ట్స్ లాగే. అలాగే అన్ని సబ్జెక్ట్స్ లాగే ఈ సబ్జెక్ట్లో కూడా పాస్ అవ్వాలంటే మినిమం 40% మార్క్స్ ఉండాలి. అంటే 100కి 40 మార్కులు రావాలి పాస్ అవ్వాలంటే. అందులో ఈ ఎక్స్టర్నల్ ఎగ్జామ్లో మినిమం 35% మార్క్స్ ఉంటే సరిపోతుంది. అంటే నియర్లీ 25 మార్క్స్ ఉండాలి. ఈ 25 ఉంటే మనకు 40 ఉండాలి కదా, అప్పుడు ఇంటర్నల్ ఎన్ని ఉండాలి? 15 మార్క్స్ రావాలి. సో 15 ప్లస్ External 25 వస్తే 40 అవుతున్నాయి. 40 వస్తే 100కి 40% మీరు పాస్ అయినట్టు అర్థం. ఇది అన్ని సబ్జెక్ట్స్ లాగే దీనికి కూడా ఉంటుంది. కాకపోతే ఈ basic electrical and electronics engineering సబ్జెక్ట్కి వచ్చేసరికి 2 పార్ట్స్ ఉంటుంది, part A and part B. Part A వచ్చేసి ఎలక్ట్రికల్ సిలబస్ ఉంటుంది, పార్ట్ బి వచ్చేసి ఎలక్ట్రానిక్స్ సిలబస్ ఉంటుంది. అయితే ఈ ఎక్స్టర్నల్ ఏవైతే 70 మార్క్స్ ఉన్నాయో అవి రెండు పార్ట్లుగా డివైడ్ చేస్తున్నారు. అంటే ఎలక్ట్రికల్ 35 మార్క్స్కి, అలాగే ఎలక్ట్రానిక్స్ వచ్చేసి 35 మార్క్స్కి. సో ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా పార్ట్ ఏ కూడా సింగిల్ మార్క్స్ క్వశ్చన్స్ 5 ఉంటున్నాయి, 5 మార్క్స్ ఇస్తున్నారు. అలాగే 10 మార్క్స్ క్వశ్చన్స్ వచ్చేసి 3 ఉంటాయి, ఇవి 30. సో టోటల్ 35 మార్క్స్ అవుతాయి. సింగిల్ మార్క్స్ క్వశ్చన్లు 5 ఉంటాయి, 5 marks, 10 marks questions 3, 30 marks. So total 35. అలాగే పార్ట్ బి కూడా అంటే ఎలక్ట్రానిక్స్లో కూడా 1 మార్క్స్ క్వశ్చన్స్ 5 ఉంటున్నాయి, 10 మార్క్స్ క్వశ్చన్స్ 3 ఉంటున్నాయి, 30 మార్క్స్. ఇక్కడ కూడా total 35. So part A 35, part B 35. So ఇక్కడ వరకు కూడా ఎవరికి డౌట్ లేదు. కాకపోతే ఇక్కడ అందరికీ కన్ఫ్యూజన్ ఏంటంటే ఎక్స్టర్నల్లో మనకు 25 మార్క్స్ మినిమం వస్తే కదా పాస్ అవుతాము. ఎప్పుడు ఇంటర్నల్ 15 మెయింటైన్ చేస్తున్నప్పుడు ఆ 25 మార్కులు కూడా ఇక్కడ ఏమైనా డివిజన్ చేయాలా అంటే పార్ట్ ఏలో 13 లేదా పార్ట్ బిలో ఒక 12 ఇలా తెచ్చుకోవడానికి ఏమైనా కండిషన్స్ ఉన్నాయా అని ఒక ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. మిత్రులారా, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే అన్ని సబ్జెక్ట్స్ లాగే దీనికి కూడా టోటల్గా 70కి 25 మార్కులు తెచ్చుకుంటే సరిపోతుంది. అది పార్ట్ ఏలో తెచ్చుకుంటారా పార్ట్ బిలో తెచ్చుకుంటారా అనేది ఇక్కడ కండిషన్ కానే కాదు. టోటల్గా 70కి 25 రావాలి. ఇది మీరు పార్ట్ ఏలో అయినా తెచ్చుకోవచ్చు, లేదా పార్ట్ బిలో అయినా తెచ్చుకోవచ్చు, మీరు ఎందులో అయినా తెచ్చుకోవచ్చు. సపోజ్ పార్ట్ ఏలో 20 వచ్చాయి, పార్ట్ బిలో 5 వచ్చాయి. సో టోటల్గా మీకు 25 వచ్చేసాయి 70కి. సో మీరు పాస్ అయినట్టే. ఎప్పుడు ఇంటర్నల్ 15 మెయింటైన్ చేసుకున్నప్పుడు. అంతేగాని ఇక్కడ కూడా ఈక్వల్గా ఇక్కడ 12.5 మార్కులు తెచ్చుకొని ఇక్కడ 12.5 మార్కులు అంటే 20 తెచ్చుకోవాలని ఈ కండిషన్ అయితే లేదు. ఈ 25 marks part A part B కలిపి ఉన్నా సరిపోతుంది. సో ఈ విషయం పైన ఎవ్వరూ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి డియర్ స్టూడెంట్స్, మీకు ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఎక్స్టర్నల్లో కావాల్సిన మినిమం 25 మార్కులు పార్ట్ ఏ నుంచి కానీ పార్ట్ బి నుంచి కానీ ఎందులో అయినా తెచ్చుకోవచ్చు. ఈ రెండు కలిపి 25 ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా ఒక సబ్జెక్ట్గానే ట్రీట్ చేస్తారు. కాకపోతే పార్ట్ ఏ పార్ట్ బి అని మెన్షన్ చేసినప్పటికీ ఇది కూడా అన్ని సబ్జెక్ట్స్ లాగే ఒక సబ్జెక్ట్గానే ట్రీట్ చేస్తారు. ఈ విషయం అందరూ గమనించండి. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఇవి మీరు నమ్మకండి, ఓకేనా? మీరు బాగా కాన్సన్ట్రేషన్ చేసి 70కి 25 మార్కులు వచ్చినట్టు చూసుకోండి. అది పార్ట్ ఏలో తెచ్చుకుంటారా పార్ట్ బిలో తెచ్చుకుంటారా అనేది మీ ఇష్టం, ఓకేనా? సో ఇలాంటి వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నప్పుడు వాటిని ఏవి పట్టించుకోకుండా మీరు జాగ్రత్తగా ఎండ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ బాగా రాయండి. మీ అందరికీ all the best. Dear students, ఈ BEEEకి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ చూడండి. అలాగే ఈ BEEEకి సంబంధించిన ఎగ్జామ్స్ ఎలా రాస్తే పాస్ అవుతారు, దాని టిప్స్ ఏంటి, అకాడమిక్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, JNTU rules ఎలా ఉన్నాయి, ఇవన్నీ నా ఛానల్లో ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాల్సి ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఫుల్ వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.